ఐపీఎల్ 2024 సీజన్ తుది దశకు చేరుకుంది. 70 మ్యాచ్ల లీగ్ దశ విజయవంతంగా ముగిసింది. మంగళవారంతో ప్లే ఆఫ్కు తెరలేవనుంది. ఇక పాయింట్స్ టేబుల్లో టాప్ 4లో నిలిచిన కోల్కతా, సన్ రైజర్స్, రాజస్థాన్, బెంగళూరు జట్లు అర్హత సాధించే ప్లే ఆఫ్కు. అయితే టాప్ 2లో నిలిచిన కోల్కతా, ఎస్ఆర్హెచ్ జట్లు మంగళవారం తొలి క్వాలిఫైయర్ మ్యాచ్లో ఆడనున్నాయి. బుధవారం జరిగే ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్, ఆర్సీబీ తలపడనున్నాయి. ఈ రెండు మ్యాచ్లకు అహ్మదాబాద్ నరేంద్ర మోదీ స్టేడియం ఆతిథ్యం ఇవ్వనుంది. అయితే గత 8 లీగ్ మ్యాచ్ల్లో 3 వర్షంతో రద్దయ్యాయి. కోల్కతా, రాజస్థాన్ మధ్య జరగాల్సిన చివరి మ్యాచ్లో కూడా వర్షం తుడిచిపెట్టుకుపోయింది. ఇక ఈ క్రమంలో ప్లే ఆఫ్ మ్యాచ్లో వర్షంతో రద్దయితే ఏం చేస్తారు అనే ప్రశ్నలు అభిమానుల్ని వెంటాడుతుంది. ప్లే ఆఫ్కు రిజర్వ్ డే ఉందా అంటే ఉంటే ఆ రోజు కూడా మ్యాచ్ జరగకపోతే ఫలితాన్ని ఎలా నిర్ణయిస్తారు? సూపర్ ఓవర్స్ ద్వారా టై అయితే ఏం చేస్తారనే సందేహాలతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఐపీఎల్ 2024 సీజన్ 4 ప్లే ఆఫ్ మ్యాచ్లకు రిజర్వ్ డే కేటాయించారు. షెడ్యూల్ తేదీలో వర్షంతో మ్యాచ్ రద్దయినా రిజర్వ్ డే రోజున పూర్తి మ్యాచ్ ఆడిస్తారు. అంతేకాకుండా ప్లే ఆఫ్ మ్యాచ్ల్లో ఫలితాన్ని తేల్చేందుకు 2 గంటల ఎక్స్ట్రా టైం ఉంటుంది. సాధారణ లీగ్ మ్యాచ్ల్లో ఈ టైం గంటే ఉంటుంది. కానీ ప్లే ఆఫ్ 2 గంటలు ఆలస్యమైన ఓవర్లను కుదించి ఫలితాన్ని తేల్చే ప్రయత్నం చేస్తారు. అప్పటికి మ్యాచ్ సాధ్యం కాకపోతే రిజర్వ్ డే రోజున మ్యాచ్ జరిపిస్తారు. ఇక రిజర్వ్ డే కూడా వర్షం లేదా ఇతర కారణాల వల్ల మ్యాచ్ రద్దయితే పాయింట్స్ టేబుల్ ప్రకారమే విజేతను నిర్ణయిస్తారనమాట. ఉదాహరణకు సన్ రైజర్స్ హైదరాబాద్, కోల్కతా జట్టు మ్యాచ్ రిజర్వ్ డే కూడా సాధ్యం కాకుండా వర్షం పడితే టేబుల్ టాపర్ అయిన కోల్కతా ఫైనల్కు ఇంకొక డౌట్ లేకుండా చేరిపోతుంది. ప్లే ఆఫ్ మ్యాచ్ల్లో ఇరు జట్ల స్కోర్లు టై అయితే సూపర్ ఓవర్ ఆడిస్తారు. సూపర్ ఓవర్ కూడా టై అయితే నిర్ణీత సమయంలో ఫలితం తేలే వరకు సూపర్ ఓవర్స్ నిర్వహిస్తారు. అప్పటికి తేలకపోతే పాయింట్స్ టేబుల్లో టాప్లో ఉన్న టీంను విజేతగా ప్రకటిస్తారు. అహ్మదాబాద్ వేదికగా జరిగే 2 ప్లే ఆఫ్ మ్యాచ్లకు వరుస చూసినా కొంతైతే ఉంది కానీ పెద్దగా అయితే ఏం లేదు.